రాజమండ్రి రాగమంజరి, రాజమండ్రి రాగమంజరి, మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
Nineteen ninety one batch tenth class students thirty three years తర్వాత ఈరోజు వాళ్ళు ఇలా ఇక్కడ జూన్ సెకండ్ కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మా గురువు గారిని కలుసుకోవడం, వాళ్ళకి మా కృతజ్ఞతలు తెలియచేయడం అండ్ ఈ ప్రోగ్రామ్ ఇలా కండక్ట్ చేసిన కమిటీకి చాలా thanks. And మా స్టూ మా తోటి ఫ్రెండ్స్, బ్యాచ్మేట్స్ వీళ్ళందరికీ చాలా అభినందనలు. Thanks for making me part of this.
S R V S P junior college Challapalli తొంభై పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి పదో తరగతి చదివిన టెన్త్ క్లాస్ ఓల్డ్ స్టూడెంట్స్ అంతా ఇవాళ ఇక్కడ ఆత్మీయ కలయిక కార్యక్రమం. వాతావరణం ఇలా ఉండటం వల్ల స్కూల్ కాకుండా ఈ కన్వెన్షన్ హాల్లో పెట్టుకోవడం జరిగింది. ఈరోజు జరిగిన కార్యక్రమం ఉదయం ఆరున్నర నుంచి ప్రస్తుతం ఏడు సాయంత్రం ఆరు గంటల వరకు జరుగుతుంది. ఉపాధ్యాయులు మా యొక్క ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ పరిచయాల కార్యక్రమంతో మొదలై ఉపాధ్యాయుల్ని సన్మాన కార్యక్రమం ప్లస్ ఇప్పుడు ప్రజెంట్ లంచ్ బ్రేక్ వరకు జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన మా ఆనాటి గురువులందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అని నినాదంతో కలుసుకుని ఇక్కడ ప్రతి వచ్చిన ఫ్రెండ్స్తో ఉల్లాసంగా చిన్నప్పటి నుంచి మెమరీస్ కానీ చాలామందిని చాలా దూరం ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. అందరూ కలుసుకోవడం చాలా సంతోషం కలిగించింది. అదేవిధంగా ఏదైతే మా గురువులు ఉన్నారో చాలా సంవత్సరాల తర్వాత వాళ్ళని నిజంగా ఆ రోజు చదువుకున్న రోజుల్లో మేము చేసిన పనులు కానీ, మాస్టర్లు ఏ విధంగా కేర్ చేసుకునే విధానం, అదేవిధంగా దండించిన విధానం, నవ్వులు ఇవన్నీ కూడా రిపీట్ చేసుకోవడం నిజంగా ఆత్మీయ సమ్మేళనానికి అర్థం. అటువంటి ఈరోజు అందరం కూడా దాన్ని ఫుల్ఫిల్ చేస్తామని చెప్పేసి అనుకుంటున్నాం. డెఫినెట్గా రానున్న రోజుల్లో ఇంకా ముందుకు మంచి ప్లాన్తో వెళ్ళి కలుసుకోవడం, ఏదేమైనా ప్రతి మనిషి ఒక రిలాక్సేషన్ రోజు అంటూ ఉంటే అది పూర్వ విద్యార్థి మిత్రులతో కలుసుకోవడం అని చెప్పేసి నా ఉద్దేశం.